పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పట్ల గోదావరిఖని M D H W S బాలల సంరక్షణ సంస్థ వ్యవస్థాపకుడు పోచంపల్లి రాజయ్య తీవ్ర ఆరోపణలు చేశారు. గడిచిన ఇరవై ఏళ్లుగా అనాథ పిల్లలకు కూడు, గుడ్డ, విద్య, వైద్యం అందిస్తూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న తమ ఆశ్రమంపై సింగరేణి ఎస్టేట్ డిపార్ట్మెంట్ అమానుషంగా వ్యవహరించిందని, దానిపై హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ జిల్లా కలెక్టర్ ఆ ఆదేశాలను పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు. ఈ మేరకు మంగళవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోచంపల్లి రాజయ్య మాట్లాడుతూ తన గోడును వెళ్లబోసుకున్నాడు. ఆయన తెలిపినటువంటి వివరాల ప్రకారం రెండు వేల పదిహేడులో గోదావరిఖని ఇరవై ఏడవ డివిజన్ బస్టాండ్ రోడ్లో ఇంటి నెంబర్ ఇరవై డ్యాష్ ఒకటి డ్యాష్ మూడు వందల ఆరు ఆబ్లిక్ ఒకటి బై సి వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై రెండు మే పద్దెనిమిదిన ఉదయం ఎనిమిది గంటల సమయంలో సింగరేణి ఎస్టేట్ డిపార్ట్మెంట్ పది మంది సిబ్బందితో వచ్చి ఆశ్రమాన్ని దౌర్జన్యంగా కూల్చివేసి తనను, పిల్లలను బయటకు నెట్టివేసి లోపలున్నటువంటి వస్తువులను ఎత్తుకుపోయారని ఆరోపించారు. ఈ ఘటనపై తెలంగాణ హైకోర్టును సంప్రదించగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేనున హైకోర్టు ఆర్డర్ నెంబర్ రెండు ఆరు తొమ్మిది ఐదు ఐదు ద్వారా సింగరేణి వాదనలను తమ వాదనలను విన్న అనంతరం అనాథాశ్రమానికి జరిగినటువంటి నష్టానికి పరిహారం చెల్లించడంతో పాటు గోదావరిఖని పరిధిలోని జనగామ శివారు సర్వే నంబర్ ఏడు వందల ఆరులో పది గుంటల భూమిని రెండు నెలలలోపు మంజూరు చేయాలని ఆదేశించినట్లు రాజయ్య తెలిపారు. అప్పటి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ హైకోర్టు ఆదేశాలను అమలు చేయమని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిదిన ఆర్డీఓ రామగుండం తహసీల్దార్కు బీ టూ ఫైల్ నెంబర్ డెబ్బై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు సర్క్యులేషన్ ఆర్డర్ జారీ చేశారని చెప్పారు. అయితే అనంతరం బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ కోయ శ్రీహర్ష తమ విన్నపాలను పట్టించుకోకుండా హైకోర్టుకే వెళ్ళి అడగండి, నాకు సంబంధం లేదని బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ వస్తున్నట్లు వాపోయారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన హైకోర్టులో కలెక్టర్పై కోర్టు ధిక్కార పిటిషన్ వేశామని, ఆ నోటీసు అందిన అనంతరం కలెక్టర్ తనను ఆఫీసుకు పిలిపించుకొని, నీవు వికలాంగుడివి, నా మీద కంప్లైంట్ చేస్తావా, నీకు ఒక కాలు లేదు, ఏం చేస్తావో చూద్దామంటూ అవమానకరంగా మాట్లాడారని రాజయ్య ఆరోపించారు. పిల్లల కోసం ఆశ్రమాన్ని కొనసాగిస్తున్నానని వేడుకుంటున్నప్పటికీ కలెక్టర్ తాను వేసిన పిటిషన్ను వెనక్కి తీసుకోవాలని, అప్పుడు మాత్రమే హైకోర్టు ఆర్డర్ అమలు చేస్తానని చెప్పినట్లు తెలిపారు. అనంతరం జిల్లా మహిళా శిశు సంక్షేమాధికారి తనతో వ్యక్తిగతంగా మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశం ప్రకారం పది లక్షల రూపాయలు తెస్తేనే కోర్టు ఆర్డర్ అమలు చేస్తామని స్పష్టంగా చెప్పారని ఆరోపించారు. అనాథ పిల్లల కోసం నడిపే ఆశ్రమానికి ఈ విధంగా డబ్బులు డిమాండ్ చేయడం బాధాకరమని తాను ఆవేదన వ్యక్తం చేశాడు.
ఇరవై సంవత్సరాల నుండి అనాథ పిల్లలను చేరదీసుకుంటూ అనాథ ఆశ్రమం రన్ చేస్తున్నాను.
రెండు వేల రెండు వేల ఇరవై రెండులో దేవసేన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు సింగరేణి వారు నాకు ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్లో ఇల్లు కట్టుకొని ఇంటి నెంబరు, కరెంటు, నల్ల, దానికి గవర్నమెంట్ టెలిఫోన్ నెంబరు ఇవన్నీ కూడా ఇచ్చినారు. కొంతమంది దాన్ని కావాల్సుకొని కూలగొట్టిస్తే నేను దాని మీద హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు వారు నాకు పది గుంటల ల్యాండు జరిగిన నష్టాన్ని రెండు నెలల లోపు తక్షణమే ఇవ్వాలని పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆర్డర్ పాస్ చేసినారు. అప్పటి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ దేవుళ్ళలాగా తక్షణమే దాన్ని ఆర్డీఓ గారికి ఇంప్లిమెంట్ చేయమని తహసీల్దార్ గారికి చేస్తే ఎలక్షన్ కోడ్ వలన కొద్ది రోజులు ఆగింది. అప్పుడు ఆర్డీఓ గారు ఏసీబీ వలలో చిక్కి నా ఫైల్ పెండింగ్ అయినది. ఆ కలెక్టర్ గారు వెళ్ళ వెళ్ళేటప్పుడు కూడా దీనికి తక్కువ రేట్ల కూడా నా సొంత జీతంలోకి వెళ్ళి డబ్బులు కట్టి మీ ఆశ్రమానికి ల్యాండ్ ఇంప్లిమెంట్ చేస్తే బాబు, పిల్లలంటే నాకు చాలా ఇష్టమని కలెక్టర్ గారు చెప్పినారు. దాని మీద ఆయన బదిలీపై వెళ్ళంగానే ఇప్పుడు వచ్చిన కలెక్టర్ కోయా వర్షన్ గారు చాలా సర్ల, ఎన్నిసార్లు అంటే ఒకటి వందల సార్లు కలిసినాం. ఎప్పుడు కలిసినా ఇవాళ రేపు ఇవాళ రేపు అని చాలా ఇబ్బందులకు నా వైకల్యం పైన మా పిల్లల పైన చాలా అంటే చాలా ఇబ్బందులు చేసిండు. దాని మీద నేను చాలాసార్లు బతిలాడితే డీడబ్ల్యూ గారు కలవండి చెప్తే డీడబ్ల్యూ గారు కలెక్టర్ చెప్పిన మాట నేను చెప్తున్నా, దానికి పది లక్షల రూపాయలు ఇస్తేనే మీ ల్యాండ్ మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది, లేకపోతే కాదు. లేదు అంటే కోర్టు ఇచ్చింది అంటున్నావు కదా, కోర్టు దగ్గర వెళ్ళి జడ్జి గారిని అడగండి, నా దగ్గరికి రావద్దు అన్నారు. శ్రీధరబాబు సార్తో కూడా ఫోన్ చేయించిన, ఇంత పెద్ద మంత్రి గారితో ఫోన్ చేయించినావు కదా, మంత్రి గారి దగ్గరికి పోయి ల్యాండ్ అడగండి, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, డీడబ్ల్యూ చెప్పినట్టు నువ్వు వింటలేవు కదా అని నన్ను చాలా ఇబ్బంది చేసి నా వైకల్యం పైన నా పైన నాకు కూడా ఇబ్బందులు చేసిండు. పోయిన నెల ఆరో నెల ఆరో నెలల రోజు కూడా పిల్లలను దొంగతనాన ఎత్తుకపోయి మా ఆశ్రమాన్ని డిస్టర్బ్ చేయడానికి కూడా ప్రయత్నం చేసిండు. చేస్తే నేను భయపడకుండా దాని మీద కోర్టుకు వెళ్ళి జరిగిన విషయం చెప్తే కోర్టు గారు కోర్టు కూడా నాకు తక్షణమే వారికి అన్ని విధాలా ఆదుకొని వారికి ఆన్లైన్ లైసెన్స్ ఇచ్చుకుంటూ వారికి ల్యాండ్ ప్రొవైడ్ చేయండి అని అంటే వినలేదు. దాని మీద నేను మళ్ళీ కలెక్టర్ గారి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కోర్టు ధిక్కారం కేసు కూడా వేశాను. కోర్టు ధిక్కారం కేసు కూడా వేస్తే కోర్టు ధిక్కారం కింద అది వాపసు తీసుకుంటే నేను చేస్తా, నన్ను బదనాం చేసి నన్ను కోర్టుకి ఈడుస్తున్నావు, రేపు దీని మీద చాలా సీరియస్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. చెప్తే నేను కోర్టుకు అటెండ్ కాకుండా ఆ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు కూడా వాపసు తీసుకున్నా. కోర్టుకు అటెండ్ కాకుండా తీసుకున్నాక ఇప్పుడేమంటాడు, నా మీదనే కేసు ఇస్తావా, నీ ఆశ్రమం ఎట్లా నడుస్తుంది, నీ సంగతే చూస్తా. మరి డీడబ్ల్యూ చెప్పినట్టు వినలేదు కదా, ఎందుకు వినలేం లేదు? ఎందుకు ఎలా అంటే పది లక్షలు నేను ఎక్కడ తెచ్చేయాలి, నా దగ్గర డబ్బులు లేవు, నాదొక కిడ్నీ ఇస్తా, అమ్ముకొని తీసుకొని కలెక్టర్ గారు తీసుకోమంటాను. నా సొంతంగానైతే నేను వాడుకుంటలేను, నా పిల్లల కోసమే నేను సేవ చేస్తున్నా. ఈ భూమి కూడా పిల్లల కొరకే అడుగుతున్నా, కోర్టు కూడా పిల్లల కొరకనే ఇచ్చేసింది, మా ఆశ్రమ సొసైటీ పేరు మీద ఇచ్చింది. ఇవన్నీ చేయంగా కూడా ఈ కలెక్టర్ డీడబ్ల్యూ అనే వ్యక్తి చాలా ఇబ్బందులు చేస్తుండు. ఏమనంటే పైసలు పైసలు ఎక్కడ తెచ్చియాలి పైసలు, నాకు గవర్నమెంట్ ప్రాజెక్ట్ వస్తుందా పైసలు ఇయ్య, నేను ఇయ్యలేను కదా. ఇది నన్ను అడగలేదు, ఇది అంతా అనలేదని వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది కదా కలెక్టర్ ఆఫీసులో, నేను గుళ్ళ చూస్తా, ఆయన భార్య పిల్లలతో నచ్చి గుళ్ళ చూస్తాడు అడుగుతాను కలెక్టర్ కానీ డీడబ్ల్యూ కానీ డబ్బులు అడిగిందా అడగలేదా, నన్ను ఇబ్బంది పెట్టింది మాట నిజమా కాదా అడుగు చెప్పమాను. దీని మీద పోలీస్ కమిషనర్ కంప్లైంట్ చేస్తున్నా, నా వైకల్యం మీద వికలాంగుల హక్కుల చట్టం కింద ఈ ఎస్సీ ఎస్టీ పిల్లల మీద కూడా దూషించినందుకు. తర్వాత గవర్నర్కు కంప్లైంట్ చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రికి కంప్లైంట్ చేస్తున్నా, మానవ హక్కుల కమిషన్ ఢిల్లీ గారికి కంప్లైంట్ చేస్తున్నా, వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేస్తున్నా.